హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీపై తెలుగుదేశం పార్టీ కంటే తెలుగుదేశం పార్టీ మీడియా చాలా పెద్ద ఎత్తున అటాక్ చేస్తూ ఉంటుంది. ఈ అటాక్ చేసే క్రమంలో chandrababu నాయుడు గారికి ఎలివేషన్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తుంటుంది. chandrababu నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎలా గొప్ప, ఎలా బెటర్ అనేది చెప్పే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ మీడియా చాలా బలంగా చేస్తూ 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 ఉంటుంది. దానిలో భాగంగా ఇటీవల కాలంలో తెలుగుదేశం పార్టీ మీడియా ఎత్తుకున్న స్లోగన్ ఏంటంటే, 70 సంవత్సరాల వయసులో chandrababu నాయుడు గారు మండు టెండర్లో తిరుగుతున్నారు, సో జగన్మోహన్ రెడ్డి ఏమో ఏసీ వెహికల్లో తిరుగుతున్నారు అని చెప్పదలుచుకున్నారు. ఇక్కడ అది చెప్పే క్రమంలో మండు టెండల్లో ఏప్రిల్ నెలలో ఈ ఎండల్లో ఆయన 70 సంవత్సరాల వయసులో తిరుగుతున్నారని చెప్పే క్రమంలో 4 నెలల క్రితం, 5 నెలల క్రితం జరిగిన సంఘటనలు ఒకసారి గుర్తు చేసుకోవాల్సి వస్తుంది. సెప్టెంబర్ అక్టోబర్లో chandrababu నాయుడు గారు అరెస్ట్ అయ్యి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న సందర్భంలో, అది చలికాలం, ఎండాకాలం కూడా కాదు. ఆ సమయంలో ఆయన జైల్లో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ మీడియా పెట్టిన గగ్గోలు, chandrababu నాయుడు గారు అని కూడా నేను అనట్లా, తెలుగుదేశం పార్టీ మీడియా పెట్టిన గగ్గోలు అంతా ఇంత కాదు. ఏంటా గగ్గోలు? ఆయనకు రాజమండ్రి జైల్లో ఏసీ లేకపోతే ఎలా ఉంటారు? ఏసీ లేకుండా ఆయన అసలు ఎలా ఉండగలుగుతారు? ఆ ఏజ్లో ఆయనకి రకరకాల ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, ఆయన ఒంటిపైన అలర్జీ లాంటివి ఉన్నాయి. సో అటువంటి వ్యక్తి ఏసీ లేకుండా ఎలా ఉండగలుగుతారు? ఏసీ పెట్టకుండా ప్రభుత్వం వేధిస్తోంది, ఆయన కనీసం ఏసీ సౌకర్యం ఇవ్వకుండా హింసిస్తోంది, ఇటువంటి రాతలు రాశారు. సో రాజమండ్రి సెంట్రల్ జైల్లో chandrababu నాయుడు గారికి ఏసీ లేదని గగ్గోలు పెట్టారు. ఇప్పుడు మండు టెండల్లో ఆయన తిరుగుతున్నారంటూ గొప్పలు చెప్తున్నారు. మ్యాచ్ అవ్వట్ల రెండు. ఆయన ఎలివేట్ చేసే క్రమంలో అప్పుడు మీరు పెట్టిన గగ్గోలు, అప్పుడు మీరు చేసిన యాగి అంతా అబద్ధమా అని ఇప్పుడు మీరే చెప్తున్నట్టు అవుతుంది. ఆయన ఏప్రిల్ నెలలో 40-45 డిగ్రీల ఎండలో కూడా బయటకు వచ్చి మీటింగ్లు చెప్పగలుగుతున్నారంటే అది chandrababu నాయుడు గారి స్టామినా, chandrababu నాయుడు గారి ఆరోగ్యం, ఆ డిసిప్లిన్. ఆయన అంత చక్కటి ఆరోగ్యంతో ఉన్నారు, అంత యాక్టివ్గా ఉన్నారు ఈ వయసులో కూడా. హెల్త్ పట్ల ఆయన చాలా జాగ్రత్తగా ఉంటారు. సో ఎండలు ఆయన ఏమీ చేయలేవు. ఇది మీరు చెప్పాల్సిన అవసరం లేదు, ప్రూవ్ అవుతుంది. ఆయన బహిరంగ సభల్లో హ్యాపీగా వెళ్ళి మీటింగ్స్ చెప్తున్నారు, మీటింగ్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, అరగంట గంట అంత ఎండలో కూడా ఉపన్యాసాలు చెప్తున్నారు, ఎక్కడ అలసిపోయినట్టు కనపడట్లేదు. ఇదంతా ఓకే. ఇది ఒరిజినల్ chandrababu నాయుడు గారు, ఇది chandrababu నాయుడు గారి స్ట్రెంగ్త్, chandrababu నాయుడు గారి డిసిప్లిన్. ఆయన ఆరోగ్యాన్ని అంత జాగ్రత్తగా చూసుకుంటారు కాబట్టి ఈ ఎండలను కూడా తట్టుకుని కంటిన్యూస్గా బహిరంగ సభల్లో మీటింగ్లో పార్టిసిపేట్ చేయగలుగుతున్నారు. కానీ మీరు జైల్లో ఉన్నప్పుడు రాసింది ఏంటి? అది రచ్చ, అది కుట్ర, అది మీరు ఇచ్చిన ఎలివేషన్, అది మీరు చెప్పిన అబద్ధం. అనవసరంగా ఆయన జైల్లో ఉన్న 50 రోజులు 60 రోజులు ఆయన ఆరోగ్యం గురించి మీరు రాసిన చెత్తరాతలు ఆయన మరీ ఇంత వీక్ అని అందరూ అనుకునేలా చేశాయి. ఈరోజు బయటకు వచ్చి ఆయన ప్రూవ్ చేసుకున్నారు, నేను చాలా స్ట్రాంగ్గా ఉన్నానని. కానీ మీరేం రాశారు? ఏసీ లేదు, ఏంటి వాటర్ లేవు, వేడి నీళ్ళు లేవు, ఇటువంటి ఆయనకి చన్నీళ్ళతో స్నానం చేయడం కష్టం అవుతుంది చలికాలం కాబట్టి వేడి నీళ్ళు లేవని రాస్తారు. మళ్ళీ ఏసీ లేదని రాస్తారు, చలికాలమే ఏసీ లేదు ఆయన ఇబ్బంది పడుతుందని రాశారు. ఇప్పుడు మాత్రం ఇలా రాస్తున్నారు. కాబట్టి ప్రజలకు తెలుగుదేశం మీడియా ఏ రకంగా అబద్ధాలు చెప్తోంది, ఏ రకంగా ఒక పార్టీ ప్రయోజనాల కోసం తాము గతంలో ఏం మాట్లాడామో భవిష్యత్తులో ఏం మాట్లాడుతున్నామో ఏంటో తెలియకుండా ఎలా రాస్తుంది, ఎలా చెప్తుంది అనేదానికి ఈ ఒక్క ఎగ్జాంపుల్ చాలు. జైల్లో ఉన్నప్పుడు ఏసీ లేదని గగ్గోలు పెట్టారు, ఇప్పుడు ఆయన ఎండలో తిరుగుతున్నారంటూ గొప్పలు చెప్తున్నారు. ఈ ఒక్క ఎగ్జాంపుల్ చూస్తే అర్థమైపోతుంది తెలుగుదేశం పార్టీ మీడియా ఏ రకంగా వ్యవహరిస్తుంది అనేది. Thank you.